నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల పదహారవ వినిపించే కథ VK ఏడు వందల పదహారు శ్రీ సిహెచ్విఎస్ఎస్ పుల్లం రాజు గారి కథ కర్మణ్యేవాధికారస్తే. రచయిత శ్రీ సిహెచ్విఎస్ఎస్ పుల్లం రాజు గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు పడమటి సంధ్యారాగం, విధాత తలపున వినిపించే కథలుగా రూపొందించాను కదా. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. ముసలమ్మలా నడుస్తూ బెనారస్ రైల్వే స్టేషన్ సమీపించసాగింది రైలు బండి. ఆత్రంగా కిటికీలోంచి బయటకు చూడసాగింది పద్మావతి. ఎవరికోసం పద్దు చూస్తున్నది అడిగాడు ఆమె భర్త పరమహంస. కాశీక్షేత్రంలోనే కాదుట, బిచ్చగాడికి ఎక్కడ పెట్టినా ఏ సమయంలో పెట్టినా పుణ్యమేనట. ఇప్పుడే బ్రహ్మశ్రీ వారు చెప్పగా చరవాణిలో విన్న మహాపుణ్యమట. చెవిలో గుసగుసలాడింది ఆ భార్యామణి. గట్టిగా చెబితే పక్క సీట్లో కూర్చున్న వాళ్ళు కూడా విని పుణ్యాన్ని మూట కట్టుకుంటారేమోనని ఆవిడ భయం. అది కాదే నా సందేహం, ఏం పెట్టాలో చెప్పవే అన్నాడు హంస కొరికిన చెవిని రుద్దుకుంటూ. అబ్బా, ఇంత విఫలంగా చెప్పినా గ్రహించుకోలేని ఈ వెర్రి మనిషితో ఎలా వేగేదిరా విశ్వేశ్వర అని విసుక్కుని, పెట్టడానికి ఏముంది నా సార్థం అంటూ కొంగుచాటున దాచిన ప్లాస్టిక్ కవర్లోని పులిహార చూపించింది. ఓహో, అదా సంగతి. అంటే మనం తినగా మిగిలిన ఎంగిలి పులిహారని బిచ్చగాడికిచ్చి. అతని ప్రశ్న పూర్తి కాకుండానే డైలాగింది. ఎంగిలని కంపు కొడుతోందని అంత గట్టిగా గీపెట్టాలో తెలివి తెల్లారినట్టుంది, నడవండి అంటూ విసవిసా కిందకు దిగింది. ఆ ప్లాట్ఫారం మీద ఒక్క బిచ్చగాడు కూడా కనపడలేదు. అహో విశ్వనాథ, ఏమిటయ్యా నీ దర్శనం కోసం కష్టపడి కాశీకి వస్తున్న ఈ ఇల్లాలకి ఇంత విషమ పరీక్ష. భవ, లోకంలో బిచ్చగాళ్ళకే లోటు వచ్చిందా, ఏమి నీ మాయా విలాసం అని మౌనంగా విలపించింది. ఆమె వెనుక నిలబడ్డ భర్త హంస కూడా ప్లాట్ఫారం అంతా కళ్లతోనే జల్లెడపడుతూ బిచ్చగాడి కోసం యథాశక్తి తప్పించసాగాడు. ఆ ఆలుమగల నిజాయితీకి ఆది భిక్షువు మనసు కరిగిపోయింది కాబోలు కళ్ల ముందు ఒక బిచ్చగాడు అడుక్కుంటూ ప్రత్యక్షమయ్యాడు.
వారి ఆనందం కైలాసం చేరింది. బిచ్చగాడిని చేరి ఒక్క ఉదుటున ఆ పులిహోర వాడి బొచ్చులో కుమ్మరించింది. వాడు ఎంతో ఆబగా ఆ పులిహోరని నోట్లో కుక్కుకుని గొంతు దిగక కుళాయి దగ్గరికి పరిగెత్తి నీళ్లు తాగుతూ నేల మీద విరుచుకుని పడి కళ్ళు తేలేశాడు. గుంపుగా వచ్చిన బిచ్చగాళ్లు వాడి చుట్టూ మూగారు. వాళ్లలో ఒక ఆడది ఉద్వేగంతో గుండెలు బాదుకుంటూ వాడి మీద పడి గట్టిగా రుదించసాగింది. విషాహారానికి తమ మనిషి బలవ్వటం వాళ్ళు జీర్ణించుకోలేక ఉద్రేకంతో ఊగిపోతున్నారు. పుణ్యానికి పోతే పాపం ఎదురొచ్చిందనే దిగ్భ్రాంతిలో ఆ దంపతులు చేష్టలుడిగి చిత్రవులా బిగుసిపోయారు. రైలు బండి మెల్లమెల్లగా కదలసాగింది. సామాన్లు దింపండి, చైన్ లాగండి, కళ్ల ముందే ఆ మనిషిని చంపేస్తే నాలుగు పీకి పోలీస్ స్టేషన్ లాక్కెళ్ళండి అంటూ ఆ బిచ్చగాళ్ళు గట్టిగా అరుస్తున్నారు. ఎందుకో రైలు ఆగింది. అదే ప్లాట్ఫామ్ మీద నిలబడి జరుగుతున్న తతంగమంతా గమనించి హంసకు కనుసైగ చేశాడు ఒక పోలీస్ కానిస్టేబుల్. సార్ చూడండి, కేసు, దర్యాప్తు, కోర్టు ఇవన్నీ వద్దనుకుంటే నా చేతిలో పెట్టండి, చల్లగా బండెక్కండి, అన్నీ చూసుకుంటా, నన్ను నమ్మండి అన్నాడతడు లో గొంతుకుతో. రైలు మళ్ళీ కదలసాగింది. ఆ దంపతులకి ఆలోచించడానికి సమయం లేదు, మార్గాంతరం లేదు. అందుకే జనాల్ని తోసుకుంటూ ఆ కానిస్టేబుల్ వెనకే అడుగులేశారు. అప్పటిదాకా అరుపులు కేకలు పెట్టిన జనాలందరూ చూస్తుండగానే విచిత్రంగా మాయమయ్యారు. ప్లాట్ఫామ్ దాటి వేగం పుంజుకుని వారణాసి జంక్షన్ వైపు పరుగు తీసి వారణాసి జంక్షన్ రైల్వే స్టేషన్ తూర్పు క్యాబిన్ దాటి ట్రాక్ మీద నడుస్తూ ముందుకు వెడితే మురికివాడ, దరిద్ర నారాయణల నివాస ప్రాంతం. ప్రవహిస్తున్న మురుగు కాలువను ఆనుకుని పెరిగిన తుమ్మ చెట్ల నీడలో మంచం మీద భారంగా ఊపిరి తీస్తోంది మాయావతి. ముఖంపై వాలుతున్న ఈగల్ని దోమల్ని తోలడానికి ఆమెకు చేతులు సహకరించడం లేదు. కాంతి విహీనమైన కళ్ళు అప్పుడప్పుడు ఎంతో కష్టంగా తెరుచుకుంటున్నాయి. ఎండిన అరుటాకులాంటి ఆ ముదుసలి ముఖంలో జీవన సంధ్య దోబూసులాడుతోంది. ఆ శిథిల శరీరం నుంచి విముక్తికి పంజరంలో చిలకలా ఎదురుచూస్తున్నాడు జీవుడు. రహస్యంగా ఆ ప్రాంతమంతా జల్లెడ పట్టిన రెండు జతల కళ్ళు ఆమెను గుర్తుపట్టి ముందుకు నడిచాయి. ఆమె మంచం దగ్గర చచ్చి పడున్న ఎలకని నోట కరుచుకుని చెట్టుకొమ్మ మీదకి ఎగిరింది ఒక కాకి. పోలీస్ అధికారి దేశపాండే గదిలో మీడియా ప్రతినిధుల సమావేశం జరుగుతోంది. దేశపాండే గారు, మీ సమర్థత క్రమశిక్షణల గురించి గొప్పగా చెప్పుకోవడం విన్నాం, కానీ అని నసుగుతూ ఆగిపోయాడు ఒక విలేఖరి. అతని కేసి సూటిగా చూస్తూ, పర్వాలేదు, ఆగిపోయారేం చెప్పండి అన్నాడు దేశపాండే.
రైల్వే స్టేషన్లో బిచ్చగాళ్ల ఆగడాలు మితిమీరిపోతుంటే మీ శాఖ చోద్యం చూస్తోందని విమర్శలు వస్తున్నాయి. మీ స్పందన ఏమిటి? అడిగాడతడు. మా దృష్టికి వచ్చిన ఫిర్యాదుల్ని అన్ని కోణాల నుంచి దర్యాప్తు చేస్తున్నాం. గతంతో పోల్చితే రైల్వే స్టేషన్లో నేరాలు, మోసాలు, గంజాయి రవాణా, హిజ్రాల దౌర్జన్యాలు గణనీయంగా తగ్గటం గమనించే ఉంటారు అన్నాడు సమాధానంగా. నేరస్తులకు మీ శాఖ ఆశీస్సులున్నాయని అందుకే వాళ్ళు అని అర్ధోక్తుగా ఆగాడు మరో విలేఖరి. ఇంటి దొంగలు ఉండొచ్చు, దర్యాప్తు పూర్తి కాకుండా ఎవరి మీద ఆరోపణలు చేయటం సబబు కాదు. నేరస్తులు ఎంతటి వారైనా శిక్ష తప్పదు. మీ దగ్గర ఏదైనా ఆధారాలుంటే ఇవ్వండి, దర్యాప్తుకి సహకరించండి అన్నాడు శాంతంగా. పోలీస్ స్టేషన్లో సౌకర్యాల కల్పన కోసం మీ స్వంత ధనం వెచ్చించారని అని అంటున్న మరో విలేఖరి మాట పూర్తి కాకుండానే, మన ఇంటిని మనం శుభ్రం చేసుకున్నాం అంతే, ధన్యవాదాలు అంటూ నమస్కరిస్తూ నిలబడ్డాడు. అలసి సొలసిపోయిన కర్మసాక్షి పడమటి కొండల్లోకి జారిపోయాడు. బహుళ అమావాస్య యామిని విరబోసుకున్న నల్లని కురులతో లోకాన్ని భయపెడుతోంది. తుమ్మ చెట్టు కొమ్మకి వేలాడదీసిన గుడ్డి దీపం చుట్టుముట్టిన చీకట్లతో పోరాటం చేయలేక సతమతమవుతోంది. చిరుగుల ప్లాస్టిక్ పట్టాన్ని పరుచుకుంటూ, ఒరే లల్లుగాడు సూపర్ యాక్షన్ ఇరగదీశాడు, వాడు నిజంగానే పోలీసోడు అనుకుని నా గుండె జారిపోయింది, ఏమైనా మన పథకం సూపర్ అన్నాడు అఖిలేష్ సంతోషంతో తబ్బిబ్బవుతూ. ఒరే అఖిలేష్, నువ్వేమన్నా తక్కువ తిన్నావురే, సచ్చినోడులా నువ్వు యాక్టింగ్ సింపేశావు అంది బసంతి బ్రెడ్డు ముక్కలు నములుతూ. బసంతే, నువ్వు యాక్టింగ్ అదరగొట్టి జనాల్ని ఏడిపించావు కదే అన్నాడు అప్పుడే అక్కడికొచ్చిన జాదవ్ మెచ్చుకోలుగా ఆమెకేసి చూస్తూ. అంతలో కొంతమంది పిల్లాపాపలతో మాయావతిని చూడటానికి వస్తున్నారు. మాయావతి గతాన్ని గుర్తు చేసుకుంటూ ఆమె ధర్మగుణాన్ని ప్రశంసిస్తున్నారు. ఆకలేస్తోందమ్మా అంటే లేదనేది లేదు, డబ్బుల ఊస అసలే లేదు, ఏదో ఒకటి పెట్టి పొట్ట నింపేది అన్నాడు జాదవ్ కంట నీరు పెడుతూ. పెళ్లి పేరంటం ఏమిటి, ఏ ముచ్చట జరిగినా మిగిలిపోయిన ఆహార పదార్థాలను ఆటోలో ఎత్తుకొచ్చి అందరి ఆకలి తీర్చేది, అందరూ తినగా మిగిలితే రెండు మెతుకులు తినేది అంది బాధగా మేరీ. అవును, చేయి చాచి అడిగితే అన్నం పెట్టడమే కాదు, అవసరాలు కూడా తీర్చేది. అజహర్ గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. అక్కడ నివసించే వారిలో వయోవృద్ధుడైన బోర్కర్ మాయావతి మానవతను తలుచుకుంటూ, ఎవరో కిరాతకులు పురిటి గుడ్డును ముళ్ళకంపల్లో ఇసిరేసిపోతే చూసి వాణ్ణి కన్న కొడుకులా పెంచి పెద్ద చేసింది. చదివించాలని తెగ ఇదయింది, కాని లల్లుగాడికి చదువబ్బనే లేదు అని నిట్టూర్చాడు. వెంటనే రోషంగా, ఆ ఆ ఇప్పుడేనట్టా వచ్చిందిట మా బావకి, చదువుకున్న వాళ్ళంతా ఆడి తెలుగు ముందు బలాదూరే, ఆ మగాడంటే ఆడే అంటూ వాణ్ణి వెనకేసుకొచ్చింది బసంతి. కిసుక్కున నవ్వుతూ, ఆడు తాగి రెండు తన్నినా ఆడే హీరో, దానికి ఆడంటే యమామోజు అన్నాడు ఆ మంచం పక్కన నిలబడ్డ టింగుగాడు. ఒరే టింగు, ఈ ముచ్చట్లు సరేగాని ఇంతకీ మన లల్లుగాడేడిరా? ముసలికి రాత్రి గడవకపోతే అన్నాడు సందేహంగా బోర్కర్. అందరూ ఒక్కసారి ఉలిక్కిపడ్డారు. మరుక్షణమే ఆలోచనలో పడ్డారు. బోర్కర్ అంటే వాళ్ళకి గౌరవం. అందుకే కాకా మేం వెతికి వాణ్ణి ఇట్టే లాక్కొస్తాం, కానీ కానీ అంటూ సందేహంగా చూశారు. మీ అనుమానం అర్థమైంది, భయం లేదులే, త్వరగా రండి, పాపం ముసల్ది లల్లుగాడి కోసమే ఎదురు చూస్తోందేమో అన్నాడు. తడవుగా స్నేహితులతో కలిసి వాళ్ళు గబగబా నడుచుకుంటూ చీకట్లో కలిసిపోయారు. అక్కడే కుర్చీ వేసుకుని కూర్చుని కళ్ళు మూసుకుని ఆలోచనల్లో పడ్డాడు బోర్కర్. గంటలు నిమిషాల్లా గడిచాయి. ఏదో అలికిడయ్యింది. టింగుగాడి గొంతు వింటూ కళ్ళు తెరిచాడు బోర్కర్. కాకా, అస్సీఘాటు, త్రిలోచన ఘాటు, లలితా ఘాటు, సింధి ఘాటు, పంచగంగా ఘాటు అన్నీ ఎతికాము, లల్లుగాడు ఎక్కడా లేడు నీళ్లు నములుతూ చెప్పాడు అజహర్. లంక, సోనార్పుర, బెంగాలీటోలా, ఆటో స్టాండు ఒక్కటేమిటి కాక అన్నీ ఎతికేశాం అన్నాడు జాదవ్ జుట్టు పీక్కుంటూ. వారణాసి రైల్వే స్టేషన్లో పోలీస్ చౌకీ ఉంది కదా, అక్కడికి వెళ్ళారా? అక్కడ చూశారా? అడిగాడు బోర్కర్ ఆతృతగా. అరే లేదు కాక, అక్కడికి వెళ్ళలేదు అన్నారు వాళ్ళు సంజాయిషీ ఇస్తున్నట్టు. పోలీస్ స్టేషన్లో లల్లుగాడి పరిస్థితిని ఊహించుకుంటూ వెంటనే పరుగులు తీశారు. మఫ్టీలో ఉన్న పోలీసులు వలపన్ని ఆ సాయంత్రం లల్లుగాడిని వారణాసిలో పట్టుకున్నారు. కావాలనే మిగిలిన వాళ్లను వదిలేశారు. చేతులు వెనక్కి కట్టి ముఖానికి గుడ్డ కప్పి రహస్యంగా పోలీసు వాహనాల్లో తిప్పుతున్నారు వాణ్ణి. జంగంబాడి వెనక సందులో టీ త్రాగుతూ పోలీసులు చర్చించుకుంటున్నారు. అర్ధరాత్రి. వీణ్ణి బాస్ చూస్తాడా లేక తెల్లవారుజామునే ముహూర్తం పెడతాడా? సందేహం వ్యక్తపరిచాడు ఒక కానిస్టేబుల్. ఎవరిని ఎలా డిసైడ్ చేస్తాడో చెప్పడం కష్టం, అంచనాలకు అందడు అన్నాడొకడు. ఇలాంటి నకిలీగాళ్లతో మన డిపార్ట్మెంట్ పరువు గంగలో కలిసింది అన్నాడు మరొకడు బాధగా. డిపార్ట్మెంట్కి అగౌరవం అంటే బాసుకు కూడా.
అగౌరవమే. అందుకే వీణ్ణి నాలుగు రోజులు కసిగా విరగదీసి, నాలుగు రోజుల గంట చాలదు బొక్కలో బాటిల్ దించడానికి. వారి మాటలు వింటున్న లల్లుగాడు భయంతో వణికిపోతున్నాడు. అతి తెలివికి ఎంత భారీ మూల్యం చెల్లించాల్సి వచ్చిందో తెలుస్తోంది. సైరన్ వేస్తూ ఆ పోలీసు వాహనం పరుగు తీసింది వారణాసి రైల్వే స్టేషన్ వైపు. లల్లుగాడిని దేశపాండే ముందు నిలబెట్టారు. రివాల్వర్ తిప్పుతూ టీవీగా కుర్చీలో కూర్చుని ఎదురుగా నిలబడ్డ లల్లుగాడిని నిశితంగా పరిశీలించసాగాడు అతడు. దేశపాండే పనితీరుని విశ్లేషించుకుంటున్నారు అధికారులు. ఏదేమైనా ఆయన నిర్ణయం అనూహ్యంగా ఉంటుంది, సులువుగా అంతు చిక్కదు అన్నాడు ఒక పోలీస్ అధికారి సాలోచనగా. ఆయనలో ఇంత మానవతా కోణం ఉందని ఎవరూ ఊహించలేరు, చిత్రమైన మనిషి అన్నాడు మరో అధికారి. కొన్ని పనులు నమ్మకమైన వ్యక్తులకే పురమాయిస్తాడు, అన్ని కోణాల నుంచి సమాచారం సేకరిస్తాడు. చిత్రం ఏమిటంటే ఆ పూర్తి సమాచారం ఆయనకే తప్ప ఎవ్వరికీ తెలియదు. అవసరమైన ఆధారాలు సమకూర్చుకుంటాడు. దేశపాండే పనితీరుని విశ్లేషించాడు మరో అధికారి. కేదార్ ఘాట్లో స్నానం చేసి శ్రీగౌరీ కేదారనాథ్ దర్శనం చేసుకున్నారు పద్మ హంస దంపతులు. నడుచుకుంటూ ఘాట్లు దాటుకుంటూ నారదా ఘాట్, మానస సరోవర్ ఘాట్, క్షేమేశ్వర్ ఘాట్, మున్షీ ఘాట్, చౌసట్టి ఘాట్లలో కూడా స్నానాలు చేసి దశాశ్వమేధ ఘాట్ చేరుకున్నారు. గంగ ఒడ్డున పడవలు నావలు కొలువై అలల తాకిడిలో పరాచకాలాడుతూ చిత్రమైన శబ్దాలు సృష్టిస్తున్నాయి. బిచ్చగాళ్లతో కోలాహలంగా ఉంది అక్కడ. వాళ్ళని చూస్తుంటే కంపరం వేసింది హంసకి. బిచ్చగాళ్ల చేతిలో ఘోరంగా తాము మోసపోయిన వైనం గుర్తుకు వచ్చి వాళ్ళని చూస్తుంటే ఒళ్ళు మండిపోయింది పద్మావతికి. బిచ్చగాళ్లకు దానధర్మాలు చేయకూడదని దంపతులిద్దరూ కాశీక్షేత్రంలో కాలు మోపకముందే శపథాలు చేసుకున్నారు. ఒక కంట వాళ్ళందరినీ ఉరిమి ఉరిమి చూస్తూనే శాస్త్రోక్తంగా సంకల్పం చెప్పుకుని స్నానం చేసి తడిబట్టలు పిండుకుంటూ అక్కడ కర్రకి కట్టిన బ్యానర్ని యథాలాపంగా చూశారు. బ్యానర్లో అన్నదాన కార్యక్రమ వివరాలతో పాటుగా ఒక స్త్రీ ఫోటో ప్రచురించబడింది. అయితే అది కాదు వాళ్లను ఆకర్షించిన విషయం. ఒక యువకుని ఫోటో కూడా దానిలో ప్రచురించబడి ఉంది. ఆ వ్యక్తిని ఎక్కడో బాగా చూసినట్లు అనిపించింది ఆమెకి. హంస కూడా ఆలోచనలో పడ్డాడు. ఆనాడు పోలీస్ కానిస్టేబుల్ అని పరిచయం చేసుకుని మోసగించింది ఆ ఫోటోలో వాడేనని గ్రహించారు. దాంతో ఆసక్తి పెరిగింది వారికి. అన్నదాన కార్యక్రమం బోర్కర్ పర్యవేక్షణలో గదోలియా కూడలిలో ఘనంగా ప్రారంభమైంది.
మనసున్న మనిషిరా ఆ దేశపాండే సాబు, నిజంగా దేవుడురా. మీ ఉద్దేశం మంచిదే అయినా మోసం చేసి డబ్బులు దోచుకోవటం చాలా తప్పురా అన్నాడు బోర్కర్ ఆవేదనగా. పశ్చాత్తాపంతో తలలో ఉంచుకున్నారు వాళ్ళు. అవును కాక, వద్దన్నా వినకుండా జాదవ్గడే నన్ను బలవంతం చేసి ఒప్పించాడు. అవును కాక, వద్దన్నా వినకుండా జాదవ్గడే నన్ను బలవంతం చేసి ఒప్పించాడు కోపంగా అంది బసంతి. సరే, ఇక ఆ సంగతి వదిలేయండి. అన్నదానం అనగానే కిచిడీ బాబా సంఘం వంటి పెద్దలందరూ తలో చెయ్యి వేశారు. లేకపోతే మన బోటిగాళ్లకి ఇది అసాధ్యంరా అన్నాడు బోర్కర్. పది మందికి పెట్టిన పుణ్యం ఉత్తనే పోదుగా అంది బసంతి. అన్నదాన కార్యక్రమం బోర్కర్ పర్యవేక్షణలో గదోలియా కోడలిలో ఘనంగా ప్రారంభమైంది. తల్లి చివరి కోరికను నెరవేరుస్తున్నందుకు తృప్తిగా ఉంది లల్లూకి. చేసింది నేరమైనా చేసింది తన తల్లి చివరి కోరికైన అన్నదానం నిర్వహణ కోసం. ఈ రోజుల్లో ఎందరో భయంకర నేరస్తులే చట్టాల లొసుగు నీడలో దర్జాగా తిరుగుతూ బడా నేతలుగా చెల్లుబాటు అవుతున్నారు. పోన్లేండి, వీణ్ణి కూడా తిరగనిద్దాం, ఈసారికి క్షమించి వదిలేద్దాం అని తీర్మానించిన పోలీస్ అధికారి దేశపాండే మాటలు చెవుల్లో మారుమోగుతున్నాయి లల్లూకి. నుదుట కుంకుమ బొట్టు, విభూది రేఖలతో లల్లుగాడు మౌనంగా కుర్చీలో కూర్చున్నాడు. అన్నం తిని వెళ్తున్న వారంతా మాయావతులుగా కనిపిస్తున్న వాడి మనసులో ఏదో మాటల కందని వెలితి వాడికి. గదోలియా కూడలిలో వాహనాలకు ప్రవేశం లేకుండా బ్యారికేడ్లు పెట్టారు. కొంచెం దూరంలో పోలీసు వాహనం ఆగి ఉంది. అక్కడ జరుగుతున్న మహా అన్నదాన కార్యక్రమానికి ప్రత్యక్ష సాక్షిగా ఎత్తైన స్థూపం మీద కూర్చున్నాడు నందీశ్వరుడు. ఆ కార్యక్రమాన్ని చూస్తూ, పద్దు, కాశీక్షేత్రంలో అన్నదానం చేయటం పుణ్యమా అడిగాడు హంస. అదేమిటి పిచ్చి ప్రశ్న, మీకు తెలీదా? ఎదురు ప్రశ్న వేసింది పద్మావతి. తెలియక కాదే, నీ సమాధానం విందామని అన్నాడు హంస. ఒక్క క్షణం ఆలోచించి, ఈ అన్నదాన కార్యక్రమంలో అమ్మవారే పరోక్షంగా మనల్ని కూడా అంటూ సజల నయనాలతో చేతులు జోడించింది పద్మావతి. ఒక్క క్షణం జిలుగు కుంకుమ రేఖల కాశీ అన్నపూర్ణమ్మ కనుల ముందు నడయాడినట్టు అనిపించి హర్షాతిరేకానికి లోనయ్యారు ఆ దంపతులు. విశ్వేశ్వరుడి లీలలు విచిత్రంగానూ వినోదంగానూ కూడా ఉంటాయి. దరిద్రుణ్ణి దానగుణంతోనూ ధనవంతుడిని పిసినారితనంతోనూ అనుగ్రహించవచ్చు అన్నాడు హంస భావోద్వేగంతో. చీరకొంగున మూటకట్టిన డబ్బుల్ని తీసి అన్నదాన హుండీని సమీపించింది పద్మావతి.
ఈ కథ రెండు వేల ఇరవై నాలుగు జనవరి షార్ వాణి అంతర్జాల తెలుగు మాసపత్రికలో ప్రచురించబడింది. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.